JS9 TV news. Mahatma Jyotirao Phule 199వ జయంతి వేడుకలు మైనారిటీ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ మరియు రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ కడియం వెంకటేశ్వర్లు యాదవ్ ముఖ్య అతిథులు. నంద్యాలలోని బీసీ బాలికల హాస్టల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మైనారిటీ శాఖ మంత్రి శ్రీ నంద్యాల మహమ్మద్ డి ఫరూక్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారితో పాటు రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ కడియం వెంకటేశ్వర్లు యాదవ్ గారు కూడా ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీ ఫరూక్ గారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే గారు సమాజంలోని అట్టడుగు వర్గాల కోసం, ముఖ్యంగా మహిళల విద్య కోసం చేసిన కృషిని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన ఉద్ఘాటించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పూలే గారి ఆశయాలకు అనుగుణంగా విద్య, సామాజిక న్యాయం కోసం అనేక పథకాలు అమలు చేస్తుందని ఆయన తెలిపారు. శ్రీ కడియం వెంకటేశ్వర్లు యాదవ్ గారు మాట్లాడుతూ పూలే గారి జీవితం నేటి తరానికి ఆదర్శనీయమని అన్నారు. ఆయన చూపిన బాటలో నడవటం ద్వారానే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. బీసీ బాలికల హాస్టల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. విద్యార్థినులు పూలే గారి జీవిత చరిత్రను తెలిపే నాటికను ప్రదర్శించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ముఖ్యాంశాలు: నంద్యాల బీసీ బాలికల హాస్టల్లో మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మైనారిటీ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ కడియం వెంకటేశ్వర్లు యాదవ్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. పూలే గారి సేవలను, ఆశయాలను కొనియాడిన అతిథులు.